హాయ్ అండి, welcome to our SRINITHYA channel. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే బాదుషా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇది ఎంతో జ్యూసీగా ఎంతో బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే వెన్నలా కరిగిపోతుంది. అంత స్మూత్గా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా బాదుషా ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. కొద్దిగా చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత పిండిని కలపడానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి పిండికి సరిపోయేటట్టు పట్టేలాగా కలుపుకోవాలి. ఎలా అంటే మనం చేత్తో ఇలా కలిపితే ముద్దలా రావాలి, అప్పుడే మనకు కరెక్ట్గా వచ్చినట్టు. అలా వచ్చేదాకా కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను పెరుగు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మన చపాతీ పిండిలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ తయారు చేసుకోవడానికి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు చక్కెర తీసుకొని కొద్దిగా చక్కెర తడిచేలాగా నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక 2 ఏలక్కాయలు దంచి అందులో వేసుకోవాలి. మనకు ఈ సిరప్ ముదురు పాకం కానీ తీగ పాకం కానీ అవసరం లేదు. జస్ట్ మనకు చక్కెర కరిగిపోతే చాలు, సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం తడి పెట్టుకున్న ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా రౌండ్గా చేసేసి మధ్యలో హోల్ పెట్టేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పిండి మొత్తాన్ని ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ జస్ట్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ హీట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఉంటే పైన వేడి అవుతుంది, లోపల పచ్చిగా అలాగనే ఉంటుంది. కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పటిదాకంటే మనకు ఇవి కలర్ మారేదాకా వరకు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు డీప్ ఫ్రై చేయకండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత మనం వీటన్నిటిని తీసేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకంలో వేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కదా, నెక్స్ట్ ట్రిప్ వేయడానికి అంత హీట్గా ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సిరప్లో వేసేస్తున్నాను. ఇవి రెండు వైపులా ఇలా మనం షుగర్ సిరప్లో కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం మిగతా సెకండ్ ట్రిప్ కూడా ఆయిల్ అంత లోపల చల్లారింటుంది. ఇప్పుడు అందులో వేసేసి మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. అంతే. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న వాటన్నిటిని డీప్ ఫ్రై చేసుకొని పాకంలో ఇలా ఒకసారి కలిపి సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. ఎంతో జ్యూసీగా టేస్టీగా ఉండే బాదుషా మనకు తయారైపోతుంది. ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా ఇలా బాదుషా మనం తయారు చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఈజీగా ఎంతో ఇష్టంగా తింటారు. మిగిలిన నేను ఇక్కడ షుగర్ సిరప్ని మళ్ళా వాటిపైనే వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల జ్యూసీ జ్యూసీగా ఎంతో బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఈ వీడియో రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.